అందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ వందనాలు. ప్రియా దేవుని బిడ్డలారా, మరి మీ అందరికీ తెలిసిన విషయమే, మరి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా తండ్రి సన్నిధి మహాకూటములు ప్రారంభించబడతా ఉన్నాయి. ఇప్పటికే రాజాపేట గ్రౌండ్లో చాలా మటుకి పనులు పూర్తయినాయి. ఇంకొక ఇరవై రోజుల్లో, ఒక ఇరవై ఐదు రోజుల్లో ఈ మీటింగ్స్ ప్రారంభించబడబోతా ఉన్నాయి. చాలామంది పరిచారకులు అనేక ప్రాంతాల నుంచి వచ్చి బ్రాంచ్ సంఘాల వాళ్ళు కూడా పరిచయం చేస్తూ ఉన్నారు. చాలా దేవుడి కృప ద్వారా పని చాలా స్పీడ్ జరుగుతూ ఉంది. ఇంకా ఎవరైతే ఇంకా ఈ పరిచర్లో పాలు పంపులు పొందలేదో మీరు కూడా మంచి అవకాశం, దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోవడానికి మీ వంతుగా మీ వెసులుబాటును బట్టి ఈ రాజాపేట గ్రౌండ్లోకి వచ్చి పరిచయం చేయవలసిందిగా అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. అదేవిధంగా ఈ మీటింగ్స్ని జయకరంగా దేవుడు జరిగించినట్లు మీరు ప్రార్థన చేయండి. ఎందుకంటే అనేక రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి అనేక మంది ప్రజల్ని దేవుడు నడిపించబోతా ఉన్నాడు. వారందరూ క్షేమంగా రావాలి, మీటింగ్స్ ఆశీర్వాదకరంగా జరగాలి, ఆత్మల రక్షణ జరగాలి. అలాగే ఆ నాలుగు దినాలు శ్రేష్టమైన ఉపదేశాలు జీవసహితంగా అనేక మందిని ఆదరించేవిగా, బలపరిచేవిగా ఉండునట్లుగా దైవజనుడిని దేవుడు కొలతలేని ఆత్మాభిషేకంతో నింపి బలంగా వాడుకున్నట్లుగా దైవజనుల యొక్క ఉపదేశాల కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. అంత మాత్రమే కాదు, చాలా ఆర్థిక పరిస్థితులతో కూడుకున్న మీటింగ్స్ కనుక ప్రతి అవసరత దేవుడే తన మహిమైశ్వర్యంలో తీర్చాలి. ఇక్కడ పనిచేస్తున్న ప్రతి ఒక్క బిడ్డలు, కట్టెలు కొట్టేవాళ్ళు, ట్రాఫిక్లో ఉండేవాళ్ళు, వంటలు ఉండేవాళ్ళు, చాలామంది బిడ్డలు కష్టపడతా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ఆ నాలుగు దినాల మీటింగ్స్లో ఎవరికి ఎలాంటి అనారోగ్యాలు లేకుండా, ఎవరికి అపాయాలు కీడులు సంభవించకుండా ఇక్కడ పనిచేస్తున్న ప్రతి పరిచారకుడు, చిన్న బిడ్డ మొదలుకొని పెద్దవాళ్ళ వరకు అందరికీ దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ఎవరికి వారే శక్తి వంచన లేకుండా ఈ పరిచర్లో పాలు పంపులు పొంది ఈ మీటింగ్స్ అన్నీ దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించినట్లుగా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ పరిచర్లన్నిటి కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. అందరికి వందనాలు, శుభాలు, దైవాశీస్సులు.